కారణ ఉద్దేశం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రాజ్ న్యూస్ టీవీ వారు అసత్య ఆరోపణలు చేశారు. అందుకు ఈ మీడియా ప్రతినిధులందరూ పిలవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఎనిమిది నెలలు మా గవర్నమెంట్ వచ్చి, ఈ ఎనిమిది నెలల కాలంలో మా ఎమ్మెల్యే, మా ప్రీతం నేత కాకర్ల సురేష్ గారైన ఎమ్మెల్యే గారు పత్తి డెవలప్మెంట్ ఏందో, సీసీ రోడ్లు ఏందో చూపించినాడు. ఈ రోజుకే మీ అందరికీ తెలుసు. ఈరోజు కొన్ని మీడియా ప్రతినిధులు కొన్ని మీడియా ప్రతినిధులు అందరినీ కాదు, మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి కాదు, కొంతమంది మీడియా ప్రతినిధులు అసత్య ఆరోపణలు చేస్తున్నారు ఎమ్మెల్యే మీద. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకనగా సురేష్ గారు ఒక విజనున్న నాయకుడు. మేము ఏ రోజు పోయినా కానీ మా పార్టీలో ఒకవేళ అవకతవకలు కొంచెం ఉన్నా కానీ కానీ అన్న ఇది పరిస్థితి ఇది పరిస్థితి అని మాకు చెప్తున్నాడు. కానీ ఏ రోజు ఒకరి మీద ఒకరికి ఏ రోజు ద్వేషాలు కానీ విద్వేషాలు రెచ్చగొట్టడం లేదు. ముఖ్యంగా ఈరోజు వరికుంటపాడు మండలంలో తెలుగుదేశం పార్టీ చాలా బలమైన పార్టీ. ఈరోజు ఈ నాయకులంతా ఇక్కడున్న మా నాయకులు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీ నుంచి రావడం జరిగింది కొంతమంది. ఎందువల్ల అంటే మా పార్టీ చేసే సిద్ధాంతాలు ప్లస్ అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చూసి చంద్రబాబు నాయుడు నాయకత్వం బాగుంటుందని దానికి రావడం జరిగింది. ఈరోజు కాకర్ల సురేష్ ఈరోజు కాకర్ల సురేష్ మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఇంత ఆరోపణలు చేస్తున్నారంటే ఒక్కటైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు ఉంటే మేమే వాటికి సమాధానం ఇస్తాం మీకు. మీడియాలకి మీడియాలు మళ్ళీ పిలిచి కూడా ఆరోపణలన్నీ మానుకోండి, అసత్య ఆరోపణలన్నీ మానుకోండి. ముందు ఎమ్మెల్యే గారిని ఒక డైవర్షన్లో పడేయాల. వీళ్ళ కోరిక ఏంటంటే ఎమ్మెల్యే గారిని ఒక డైవర్షన్లో పడేస్తే అభివృద్ధి ఆగిపోద్ది, కుంటిపడిపోద్ది అభివృద్ధి. దానికి వీళ్ళు ఆ ప్లాన్లో ఏమైనా ఉన్నారా అని మాకు అనుమానం వస్తుంది ఈరోజు. కొంతమంది కొంతమంది అందరినీ మేము అంటాం లేదు, కొంతమంది డబ్బు ఏదో పని కట్టుకొని చేస్తామన్నారు ఈ ఆరోపణలు. ఈ ఈ ఉదయగిరి వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతానికి చాలామంది మహానుభావులు ఎమ్మెల్యేలు అయ్యారు. అందరూ ఇంచుమించుగా వాళ్ళ శక్తి కొని చేశారు. సురేష్ గారు కొత్త విజన్ చూపించాలా అనే ఉద్దేశంతో రకరకాల ప్లాన్లు ఆయన ఉన్నాడు. కానీ ఆయన్ని డైవర్షన్లో పడేయాలన్నమాట. అంటే డైవర్షన్ అంటే ఇంచుమించుగా ఆయన్ని మనందరం ఆరోపణలు చేస్తే ఆయన ఏదో మన మానసికంగా ఒక రూట్లో వెళ్ళిపోతాడు. ఆయన అభివృద్ధి నోసుకోదు ఈ తాలూకా. ఈ మీ మీ అందరికీ నేను చెప్పేది ఒకటే వినపం, ఇది ఎంత మానుకోండి, కుట్ర కుతంత్రాలన్నీ మానుకోండి. ముందు ఈ తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే దాన్ని మా దగ్గరికి తీసుకురండి, మేము మేమే దాన్ని ఖండిస్తాము. అంతేగాని ఆయన ఎవరో నిన్న ఒక ఆయన వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అంట, ఆయన శేఖర్ రెడ్డి కాదు రాజగోపాల్ రెడ్డి, పాపం రాజగోపాల్ రెడ్డి కదా, ఆయన ఎవరో ఈ తాలూకా ప్రజలకు తెలియదు. ఆయన అంటాడు నిన్న కలప దొంగ, నువ్వేమన్నా బెంగళూరులో అయినా చూసిండా? ఈయన అమ్మంగా బెంగళూరులో ఏమన్నా చూసిండా ఆయన రాజగోపాల్ రెడ్డి? లేకపోతే ఆయనకేమో నేను నమ్మిండా? నిరూపించమను. అది ఛాలెంజ్ మేము చేస్తున్నాము. ఈరోజు వైసీపీ వైసీపీ నాయకులందరికీ ఒకటే చెప్తున్నాం మేము, తెలుగుదేశం పార్టీ అనేది చాలా పటిష్టమైన పార్టీ. మీ అవాకులకు బెవలకు మేము బెదరము. ఈ ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది. దీనికి అనుగుణంగానే మేము నడుస్తాం. కానీ ఏదో మాలో మాలో విభేదాలు పెట్టాలని కొంతమంది చూసినా కానీ దానికి ఎవ్వరు ఇక్కడ పడేవాళ్ళు లేరు, బెదిరేవాళ్ళు లేరు. అందుకని కాకర్ల సురేష్ గారి మీద కానీ ఏదైనా ఆరోపణలు వస్తే ఈ రోజు నుంచి దానికి ఎదుర్కోవటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ రోజు నుంచి ముఖ్యంగా ఈ రాజనీతి టీవీ వాళ్ళు ఏమన్నా చూశారా? రాజనీతి టీవీ వాళ్ళు ఏమన్నా చూశారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే అంత దిగజారంగా ఉన్నారా? అంటే సభ్యత్వం వంద రూపాయలు సభ్యత్వం జరిగ కట్టేదానికి కనీసం రేషన్ బియ్యం అమ్ముకుంటామా? ఎంత ఘోరంగా రాస్తారు అది పత్రికల్లో. కనీసం దానికి ఉన్న పని లేదు దీనికి. అందుకని మేము ఈరోజు కంప్లైంట్ కంప్లైంట్ కూడా ఇస్తున్నాము. ఆ టీవీ వాళ్ళ మీద, ఆ ఛానల్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఈ సమావేశం పెట్టింది. మిమ్మల్ని కూడా పిలవటం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఎవరైనా సరే, ఏ ఏ వైసీపీ నాయకుడైనా సరే మాలో మాలో పెట్టి ఏదో చేయాలని ఈ తాలూకాను చూస్తున్నారు. వీటన్నిటికీ మేమందరం కార్యకర్తలందరం సమిష్టిగా ఎదుర్కొంటాము. ఓకే.